వాటిలో రోడ్డుపై ఉన్న దుకాణాలను తొలగించిన టౌన్ ప్లానింగ్ అధికారులు దుకాణాల తొలగింపులో ఏసిపి అక్రమాలకు పాల్పడుతున్నాడన్న బాధితులు ఏసీపీ మధుసోదన్ కొన్ని దుకాణాల దగ్గర మామూలు తీసుకుని వదిలేశాడంటూ ఆరోపణలు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న దుకాణాలను తొలగించి కొత్తగా ఏర్పాటు చేసిన దుకాణాలను ప్రోత్సహిస్తున్న ఏసీపీ జోన్ త్రీ ఏసీపీ మధుసోధన్ మాయా చాలంతో లబోదిబ్బో అంటున్న బాధితులు స్వయంగా నే కాసుల కోసం కొన్ని దుకాణాలకు కొమ్ము కాస్తున్న ఏసిపి పై చర్యలు తీసుకోవాలంటూ బాధితులు కమిషనర్ చోద్యం కుమార్

పేరు కె మహాలక్ష్మి నా పేరు కె మహాలక్ష్మి ఇక్కడ బడ్డి పెట్టుకున్నాము సామాన్లన్నీ తీసావు అద్దెలు కట్టలేక బడ్డి పెట్టాము బతుకుతున్నావు చిన్నపిల్లలతోని చిన్నపిల్లలతో బొత్తుకుతున్నాం గవర్నమెంట్ స్కూల్లో వేసి అద్దెల అద్దె కట్టలేక అలా బొత్తుతున్నాము ఉన్నప్పుడు సామాన్లన్నీ తీసి బయట ఇప్పుడు వెళ్పోమంటే బడ్డీ బడ్డీ కూడా చెద కొట్టేస్తున్నా అంటున్నారు వెళ్పమంటున్నారు ఎక్కడికి వెళ్ళిపోతావు సార్ కొంచెం మాకు న్యాయం చేయండి నా పేరు ఎన్ రవికుమార్ కుమార్ నేను నార్త్ కాన్ఫిరెన్స్కి సంబంధించిన ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని ఈరోజు మనం చూస్తున్నాం చాలా దారుణమైన పరిస్థితి ప్రభుత్వం నెలకొందని చెప్పవచ్చు పేదవాడి బతుకుల్లో మట్టి కొట్టడం వంటిది ఒక నిదర్శనం ఎందుకంటే ఈ రైతు బజారు ప్రాంతంలో ఈ రోడ్డు పక్కన బడ్డీలు పెట్టుకొని తన జీవన భృతిని బతికిస్తున్న వాళ్ళు నోట్లో మట్ట కొడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఎక్కడో చాలా దగ్గర రోడ్డు మీద వ్యాపారాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళకి ఈరోజు ఉన్న సాంపింగ్ కాంప్లెక్స్ పెద్దవాళ్ళు బతుకుతున్నారు పేదవాడి బతకకుండా ఈరోజు ఈ ప్రభుత్వం అడ్డుకుంటుందంటే దీని మీద మనం ఆలోచించవలసిన పరిస్థితి స్థానిక శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ గారు పేదవాడికి అండగా ఉంటారని అందరికీ తెలుసు ఈ మీడియా విని ఆయన దీనికి స్పందించాలని కోరుతున్నాం ఈరోజు మున్సిపాలిటీ సిబ్బంది పోలీస్ సిబ్బంది వచ్చి మరి దారుణంగా ఉన్నా కూడా ఈ ఎత్తి బడ్డీ లాట్ పడేస్తున్నారంటే ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారమే చేస్తున్నారు వాళ్ళ వృత్తిని మనం ఖండించలేము కానీ కన్నీది దుర్మార్గమైన పరిస్థితి పేదవాడి బతుకుతాము పేదవాడికి మేము అండగా ఉంటున్న ప్రభుత్వం ఈరోజు పేదవాడి నోట్లో మట్టి కొట్టుతుందంటే మీరు ఆలోచించుకోవాల్సిన విషయాన్ని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ విశాఖ అభివృద్ధికి మేము కృషి చేస్తామంటే పేదవాడి కడుపులు కొట్టమని అని చెప్తున్నాం మున్సిపాలిటీ సిబ్బంది కానీ మిగతా ఇతర సిబ్బంది కానీ వచ్చి ఈ షాపులు తీసుకుంటే వీళ్ళకి బతుకుతరూ విచ్చి మీరు షాపులు తీయాలి కానీ అర్ధాంతరంగా వచ్చి మీరు షాపులు తీయడం ఇది సామంజసం కాదని నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా రోడ్డు మీద బడ్డీలు ఉన్నాయి ఒక ఈ ప్రాంతం మీద ఎందుకు ఇంత కఠిన చర్యలు తీసుకుంటున్నారంటే ఎదురు పెద్దవాళ్ళు బహుప్రజ్ఞాశాలు ఉన్నారు కాబట్టి పేదవాడిని లేపే విధంగా ఇది చేస్తున్నారని ఇది దుర్మార్గం అని శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి ఈ బడ్డీలందరూ తరపున విజ్ఞప్తి చేస్తున్నా వీరందరికీ బతుకు ఇచ్చి మీరు బడ్డీలు తీయవలసిందిగా మీ ప్రజానీకాన్ని తరపు నుంచి నేను మనవి చేస్తున్నా నా పేరు శ్రీను అండి నేను ఆల్ ఇండియాలో రిటైర్డ్ ఎంప్లాయీ సార్ ఒక త్రీ మంత్స్ అయింది రిటైర్ అయ్యి త్రీ మంత్స్ అయింది రిటైర్ అయ్యి నేను ఐదుగురు పిల్లలకి నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి పెట్టు పెంచుతున్నాను నిన్న లేదు ఒక రెండు నెలలు ఇచ్చిన షాపులు ఉంచున్నారు మీరు మూడు సంవత్సరాల నుండి పెట్టిన షాపు తీసేస్తున్నారు సార్ అదే నా ప్రాబ్లం అందరివి తీసేయండి మేము తీసేస్తున్నాం అయినా నేను షాప్ తీసేస్తున్నాను సార్ ఓకే సిటీ ప్లానర్ జోన్ టూ జోన్ త్రీ జీవిఎంసి ఈ సర్వీస్ రోడ్లో ఉన్న యాక్చువల్గా థర్టీ ఫీట్ రోడ్డు అండి ఈ రోడ్లోనూ యాక్చువల్గా ఓల్డ్ కన్స్ట్ర ఓల్డ్ ఎగ్జిస్టింగ్ బడ్డీస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి ఉండేవి అవి పిస్తే ముంచి న్యూ వన్స్ అని నిన్ను ప్రిజెంట్ చేస్తున్నామండి ఆ థర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ కూడా ఆల్టర్నేట్ చేసుకుని అవి కూడాను తీసేస్తామండి ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఎక్కువగా ఇబ్బందిగా ఉంది ఇవన్నీ కలిపి కూడాను ఇది రిమూవ్ చేసేసి ట్రాఫిక్ ఫ్రీ ఫుల్ ఆఫ్ ట్రాఫిక్ గురించి ప్రయత్నం చేస్తున్నాం మీరు కొత్తవన్నీ కొత్తవన్నీ మేము మా దగ్గర లిస్ట్ ఉంది మేము సర్వే చేసామండి మా దగ్గరే ఉన్నది లిస్ట్ ఎవరిని అడగక్కర్లేదు మేము అడుగుతాం మీరు ఆర్గ్యూ చేయడానికి మీడియా అన్నారు మీరు ఆర్గ్యూ చేయడానికి రాలేదు ఆర్గ్యూ చేయడానికి కాదు కానీ మీరు వచ్చింది మీరు మామూలు అడగండి మామూలుగా అడగండి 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 చెప్తాను కదా న్యూ వన్ అన్ని తీస్తాం ఓల్డ్ వన్ అన్ని ఉంటే ఓల్డ్ వన్ కూడా ఆల్టర్నేట్ చూసుకొని అవి కూడా తీస్తాం క్లియర్గా చెప్తాను మేము ఉంచామండి ఏ ఉంచాం అవి కూడా ఆల్టర్నేట్ ఏమి ఉంటే జన్యునిటీని చూసుకొని తీస్తాం వాళ్ళ తన స్థితిగతులు జీవన విధాన ప్రమాణాలను చూసుకొని చేసి తీస్తాం మేము గత పది పదిహేను రోజుల నుంచి ఈ రోడ్లో సర్వే చేస్తాం మా దగ్గర ఏ టు జెడ్ రిపోర్ట్ అంత ఉంది ఆ రిపోర్ట్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాం అంటే రాజకీయ నాయకులు ఉంచమని తీయమని చెప్పారా సార్ మీకు మాకు రాజకీయ నాయకులు ఉంచమని ఎవరు చెప్పలేదు ఏది ట్రాఫిక్ ప్రాబ్లం చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి చేస్తాము చేస్తాం ఓకే